Srimannarayana. Shri Mahavishnu దశ అవతారాల్లో ఐదవ అవతారం వామన అవతారం. ఈ అవతారంలో బలి చక్రవర్తిని సంహరించడం కొరకు శ్రీ మహావిష్ణువు ఈ అవతారం ఎత్తుతారు. బలి చక్రవర్తి గొప్ప వ్యక్తి, మహాత్యాగి, మంచి భక్తుడు కూడా. ఇతని వల్ల ముల్లోకాల్లో ఉండే దేవతలందరూ కూడా వాళ్ళ యొక్క రాజ్యాలన్నీ కూడా ఇతని వశమవుతుందనే ఆలోచనతో ఇంద్రుడు వెళ్ళి శ్రీ మహావిష్ణువుని వేడుకుంటాడు. వెంటనే శ్రీ మహావిష్ణువు వామనావతారంలో బలిచక్రవర్తి నిర్వహించే యజ్ఞం వద్దకు వచ్చి 3 అడుగులు దానంగా అడుగుతాడు. మొదటి అడుగు భూమండలం మొత్తాన్ని ఆక్రమించే విధంగా, రెండవ అడుగు ఆకాశాన్ని ఆక్రమించే విధంగా అడిగేసరికి మూడవ అడుగు ఎక్కడ వేయాలని అడుగుతాడు. అప్పుడు బలిచక్రవర్తి తన యొక్క తల మీద కాలు పెట్టమని దానంగా తన తలను బలిగా ఇస్తాడు. అందుకే దీన్ని బలిచక్రవర్తి బలిదానంగా అంటారు. శ్రీ మహావిష్ణువు ఈ అవతారంలో బలిచక్రవర్తిని అంతమొందిస్తాడు. బలిచక్రవర్తి స్వతహాగా చాలా గొప్ప వ్యక్తి, త్యాగి కావడం వల్ల పాతాళ లోకానికి అధిపతి చేస్తాడు శ్రీ మహావిష్ణువు.